సున్నా గుణింత అక్షరాలు.
సున్నా చివరన వస్తే ఏ సౌండ్ వస్తుందమ్మా?
మ్. కం, ఖం, గం, ఘం, చం, ఛం, జం, ఝం, టం, ఠం, డం, ఢం, నం, తం, థం, దం, ధం, నం, పం, ఫం, బం, భం, మం, యం, రం, లం, వం, శం, షం, సం, హం, లం, షం, రం.
ఆ పదాలు చదవమ్మా.
సగం, కలం, గతం, జయం, ధనం, నరం, పదం, రసం, లవం.
సున్నా చివరన కాకుండా ముందర వస్తే ఏం సౌండ్ వస్తుంది నాన్న?
న్.
చదువు నాన్న.
కన్, ఖన్, గన్, ఘన్, నన్, చన్, ఛన్, జన్, ఝన్, టన్, ఠన్, డన్, డన్, నన్, తన్, థన్, దన్, ధన్, నన్, పన్, ఫన్, బన్, భన్, మన్, యన్, రన్, లన్, వన్, షన్, షన్, సన్, హన్, లన్, షన్, రన్.
ఈ పదాలు చదువు నాన్న.
కండ, గంట, జంట, దండ, మంట, వంద, సంత, హంస.
హంసకి ఏమంటున్నాం? హంస అంటున్నాం. అంటే ఒక్కొక్కసారి మూ కూడా రావచ్చు.